చౌదరపల్లి యాచారం మండలం రంగారెడ్డి జిల్లా నేను ఎస్సీ ఎస్సీ ఫార్మర్ నేను అయితే ఇప్పుడు నేను నాకు మూడెకరాల పొలం ఉన్నది మూడెకరాల పొలంలో ఒక ఎకర గార్డెన్ ఉంది కడిల పందిరు ఉన్నది ఆ కడిల పందిర్లా ఓ మూడు రకాల నాలుగు రకాల కూరగాయలు పెడతా కాకర బీర పైకి పోతుంది కింద టమాటా వంకాయ మిర్చి అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటాను ఒక ఎకరాల అదే తర్వాత తతిమ్మ భూమిలో ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు ఒకటి మా ఆచారం రంగ ఇబ్రాహీంపటం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది మైలారం చెరువు నింటేనే మాకు నీళ్ళు లేకపోతే నీళ్ళు లేవు ఇప్పుడు ఆపు ఇంచు ముప్పై ఇంచు నీళ్ళతో వ్యవసాయాలు చేస్తున్నారు మా దగ్గర ఇంకొకటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా వేసుకొని ఒకటి మాకు నీళ్ళు నీళ్ళు ఏడు వందల ఎనిమిది వందల నీళ్ళు బోరేస్తేనే నీళ్ళు పడుతున్నాయి లేకపోతే నీళ్ళు లేవు అది కరువు ప్రాంతం కింద డ్రిప్పు ఒకటి హార్టికల్చర్ ఆర్టికల్చర్ వాళ్ళు డ్రిప్ ఇస్తున్నారు అగ్రికల్చర్ వాళ్ళు ఏమో పెసారు కందులు అవి ఎలాంటి బయట సేద్ది వాళ్ళు చెప్తున్నారు అయినాక ఇప్పుడు మాకు అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్పు నడుస్తలేదు అయ్యా పెద్ద మనసు చేసుకొని నువ్వు ఒకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు డ్రిప్పు పెడితే డ్రిప్ ద్వారా అంతం మా దగ్గర మా చదరిపెల్లి లోపట చౌదరిపేరు లోపల ఒక్క రోజుకు ఆర్టీసీఎంలో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి ఒక్క రోజుకు రైతులు ఇంకా నేను ఒక్కటి చెప్పినందుకు కాదు మా మా చైర్మన్ సాబ్ కోఆన్ రెడ్డి ఉన్నాడు ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తుడో మాకు అంత సహకరిస్తుండే ఆయన ఒకటి మటుకు నువ్వు డ్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి మల్చి ఒకటి ఇవ్వాలి అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పి అడిగేది దీన్ని ఒకటి రైతుల గురించి అడుగుతున్నాను ఒక్కరి గురించి కాదు ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది లేబర్ ప్రాబ్లం పెట్టుకున్నందుకు మాకు మిషన్లు కావాలి మిషన్లు అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు బుల్డోదర్ కాదు ఏ కావు చిన్న చిన్న పవర్ బిడర్లు చిన్న చిన్న పవర్ బిడర్లు ఉంటే నేను ఒక పది ఆలు కొట్టుకుంటా నా భార్య కలుపు తీసుకుంటాయి తప్పకుండా వెంకటరమ్మ అయ్యా ఆ పైన చదువుకున్న పిల్లలకు చెప్పరు చూడండి పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో మీరందరూ మీరందరు కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పడం నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పిన సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిడు కూరగాయలు వండిస్తే పట్టణంలో ఉన్న కూడా మేలు జరుగుతుంది ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మనకు ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో బశక్తి అయత్నగర్ నుంచి పాలకూర మెంతం కూర టమాటాలు వంకాయలు బెండకాయలు అన్నీ కూరగాయలు వేసుకొని పొద్దున్నే పాలకాయలు వేసుకొని వచ్చేటోళ్ళు ఇప్పుడు ఎవ్వరు పాలకానులు కానీ కూరగాయలు కానీ ఏం వస్తలేవు అన్ని రియల్ ఎస్టేట్ లేఅవుట్లు అయి ప్లాట్లు అయినాయి మళ్ళా మళ్ళా మన చుట్టుముట్టుత సిటీ చుట్టుముట్టుత కూరగాయలు పండించినప్పుడే లాభసాటి వ్యవసాయం అవుతుంది ఈ సిటీ చుట్టుముట్టుత మంచి ద్రాక్ష తోటలు కానీ మంచి పండ్ల తోటలు పెటూరి కూరగాయలు పెట్టురే నూటికి నూరు శాతం పెద్ద మనిషి చెప్పినట్టు ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది మిమ్మల్ని మంచిగా ముందుకు నడిపించేటట్టు అందరూ ఒట్లే వండిస్తే కూడా తినటోళ్ళు అవుతుంది మిగతా పంటలు కూడా వండి మనం తినడానికి ఏమేమి అవసరమో ఇవాళ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పల్లీలు కానీ లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు కానీ ఇవన్నీ మంచి ధరలు వచ్చే పంటలు ఇవాళ రేపు మిల్లెట్స్ అని డైట్ అని ఎక్కడెక్కడ నుంచో తెచ్చుకుంటున్నారు ఎందుకంటే మన తాతలు ముత్తాతలు ఈ మిల్లెట్స్ అని పండించా కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా ఇప్పుడు అవి చిన్నగా వదిలి మీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళందరూ వీళ్ళకు గ్రామాలకు వెళ్ళండి వెళ్ళి రైతులకు అందరికీ మీరు చదువుకున్న విజ్ఞానం అంతా వాళ్ళకు నేర్పిస్తే మళ్ళీ వ్యవసాయం మంచిగా చేయొచ్చు వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది మనకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది పెద్ద మనిషి తప్పకుండా నువ్వు చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుంటారు దానికి సంబంధించిన అన్ని చర్యలు చేపడుతుంది ప్రభుత్వం అయ్యా ఇంకొకటి నేను ఆలుగడ్డ వంట ఆలుగడ్డ వండి ఒక ఎకరకు తక్కువ ఉంటుంది భూమి ఆలుగడ్డ పెట్టిన ఆలుగడ్డ పెట్టి నలభై వేల పెట్టుబడి వచ్చింది ఒక లక్ష రూపాయలు వచ్చింది అయినాక ఆర్టికల్చర్ అగ్రికల్చర్ వచ్చి మక్క పెట్టుబడి ఆలుగడ్డ తీసిన తర్వాత మక్క పెట్టినా మక్క పెడితే ఇరవై ఐదు కింటాల్ వెళ్ళింది ఇరవై మూడు వందలు కింటాల్ అమ్మిన ఆ చదువుకున్న పిల్లలకు చెప్పు వాళ్ళకి నేర్పు తీసుకుపోయి బాయకాడ చూపి జర పొలం తిప్పాలి నాకు కొలువు లేదు అల్లేడు మనకంటే ఎక్కువ చదువుకున్నాం అనుకుంటారు తీసుకపోయి నీ అనుభవం చెప్పాల మాకు కొలువు లేదు మా ఇద్దరు భార్య పత్రాలను చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసినా కొడుకు పెళ్లి చేసిన